డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారం శ్రీ లక్ష్మీ థియేటర్ ప్రక్కన నూతనంగా నిర్మించిన కార్యాలయాన్ని సర్వమత ప్రార్థనలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామచంద్రపురం జనసేన పార్టీ ఇంచార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్వోపార్థే ఉత్తర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీమద్రమారమణ గోవింద పార్వతీపతయే హర హర శంభో.
ప్రతిష్టతే రోచనో రోచమాన శోభమాన కళ్యాణ.
ఈ ప్రత్యేకమైనటువంటి పర్వదినాన అయ్యా ఈ యొక్క పార్టీ కార్యాలయము ఆవిష్కరణలో మమ్ములను బహు జనమును నాన్న నాయకులను ప్రత్యేకముగా దీవించి ఆశీర్వదించి మేలులతో సిరి సంపద
కబూల్ కర్నా దస్త దామన్ ఆలే రసూల్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
మహోన్నతుడవు మహాఘనుడవైన మా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.